హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో మేము ఏం చెప్పబోతున్నామంటే, కర్నూలు జిల్లా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మేము ఈ వీడియోలో చెప్పబోతున్నామండి. అయితే ఈ వీడియోలో మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓసీ మనం తీసుకుంటే, ఓసీకి ముప్పై ఒకటి ప్లస్ తొమ్మిది, అంటే లోకల్లో ముప్పై ఒకటి, నాన్ లోకల్లో తొమ్మిది పోస్టులు ఉన్నాయండి. ఇక్కడ రేంజ్ డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఎనిమిది లోపు కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంటుంది. అందులో కూడా డెబ్బై ఐదు ప్లస్ వస్తే కనుక ఖచ్చితంగా సేఫ్ స్కోర్ అండి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ తీసుకుంటే, ఈడబ్ల్యూఎస్లో ఎనిమిది ప్లస్ రెండు పోస్టులు ఉన్నాయి. అరవై ఎనిమిది నుంచి డెబ్బై రెండు రేంజ్ స్కోర్ అండి. అరవై తొమ్మిది మార్కులు కనుక వస్తే ఖచ్చితంగా సేఫ్ స్కోర్ అనుకుంటున్నాం. నెక్స్ట్ బీసీఏ తీసుకుంటే, బీసీఏలో సిక్స్ ప్లస్ వన్ పోస్టులు ఏడు ఉన్నాయి మొత్తం. అరవై రెండు నుంచి అరవై తొమ్మిది బిట్వీన్ వస్తే ఛాన్స్ ఉందండి. అరవై ఏడు మార్కులు కనుక ఖచ్చితంగా వస్తే ఖచ్చితంగా no doubt safe score, job వస్తున్నట్టే. Next BCB తీసుకుంటే ఎనిమిది ప్లస్ ఒకటి ఉందండి. కొంచెం బీసీఏతో పోల్చుకుంటే బీసీబీ కట్ ఆఫ్ కొంచెం తక్కువ ఉంటుంది ఇక్కడ. సో అరవై నాలుగు నుంచి అరవై ఏడు కనుక వస్తే ఖచ్చితంగా సేఫ్ స్కోరు. అరవై ఐదు మార్కులు కనుక వస్తే నో డౌట్, అందులో అందులో ఖచ్చితంగా జాబ్ వస్తున్నట్టే. బీసీసీ ఒకే ఒక పోస్ట్ ఉందండి. అందుకని కొంచెం కట్ ఆఫ్ వేరియేషన్ ఉండబోతుంది. కొంచెం ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళకి వస్తుంది, లేదంటే ఇట్లా మ్యాక్సిమం ఇక్కడ అరవై మూడు మార్కులు వస్తే బీసీసీకి జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ బీసీడి ఐదు ప్లస్ రెండు ఉన్నాయండి. కట్ ఆఫ్ రేంజ్ అరవై ఐదు నుంచి అరవై ఎనిమిది. అరవై ఆరు మార్కులు వస్తే సేఫ్ స్కోర్ అండి. బీసీఈ నాలుగు పోస్టులు ఉన్నాయి, ఫోర్ ప్లస్ జీరో. అరవై నాలుగు నుంచి అరవై ఏడు. అరవై ఐదు మార్కులు వస్తే సేఫ్ స్కోర్ అండి. అలాగే ఎస్సీ తీసుకుంటే, ఎస్సీ వన్లో ఒకే ఒక పోస్ట్ ఉంది. కట్ ఆఫ్ యాభై లోపు అయినా పడవచ్చు, లేదా కొంచెం మార్కులు ఎక్కువ వస్తే, ఒక పోస్ట్ ఉంది కాబట్టి ఆ యాభై యాభై ఐదు రేంజ్లో ఉంటే అవకాశం ఉంటుంది. ఎస్సీ టూలో ఫైవ్ ప్లస్ వన్, ఆరు పోస్టులు ఉన్నాయి. కట్ ఆఫ్ రేంజ్ అరవై ఒకటి నుంచి అరవై ఐదు. సేఫ్ స్కోర్ ఎంత అంటే అరవై మూడు అండి. నెక్స్ట్ ఎస్సీ త్రీలో ఏడు ప్లస్ ఒకటి, ఎనిమిది పోస్టులు ఉన్నాయండి. అరవై మూడు నుంచి అరవై తొమ్మిది. కట్ ఆఫ్ అరవై ఐదు మార్కులు. నెక్స్ట్ ఎస్టీ నాలుగు ప్లస్ రెండు ఉన్నాయి. కట్ ఆఫ్ రేంజ్ యాభై ఎనిమిది నుంచి అరవై రెండు అండి. సో యాభై తొమ్మిది మార్కులు వస్తే ఎస్టీకి సేఫ్ స్కోర్ అనుకుంటున్నామండి. సో ఇది అండి. కాకపోతే ఈ రేంజ్, ఈ మార్క్స్ ఎందుకు చెప్తున్నామంటే, రివైజ్డ్ కీ రావాలి ఒకటి. నెక్స్ట్ నార్మలైజేషన్లో మార్క్స్ పెరిగే అవకాశం ఉంటుంది, లేదా కొంతమంది తగ్గే అవకాశం ఉంటుంది షిఫ్ట్ల వారీగా. కాబట్టి రివైజ్డ్ అంటే ఆ, మళ్ళీ మారే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆ రేంజ్ చెప్తున్నాము. ఈ మార్కులు కనుక దాటితే మాత్రం ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుందండి. Thank you అండి. Thank you very much.